Welcome to MANATV. యువతను ఆధ్యాత్మికతతో నడిపించేందుకు, క్రైస్తవుల ఐక్యతను కాపాడేందుకు రన్ ఫర్ జీసస్ అని కన్వీనర్ దాసరి సుధీర్ కర్నూలులో అన్నారు. నగరంలోని ప్రార్థన మందిరంలో రన్ ఫర్ జీసస్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 30న సిటీ పాస్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో 14వ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఉదయం 6 గంటలకు రాకూర్ చర్చి నందు ప్రారంభించి రాజవిహార్ మీదుగా సి క్యాంప్ నందున్న ప్రార్థన మందిరం వరకు రన్ ఫర్ జీసస్ ర్యాలీ కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని చర్చిల పాస్టర్లు, సంఘం సభ్యులు అందరూ వేలాదిగా పాల్గొనాలని తెలిపారు. రన్ ఫర్ జీసస్ ముఖ్య ఉద్దేశం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ప్రాముఖ్యతను లోకానికి చాటి చెప్పేందుకే ఈ కార్యక్రమం చేపట్టామని, క్రైస్తవులు విరివిగా పాల్గొనాలని, క్రైస్తవుల ఐక్యతను ప్రతి ఒక్కరూ ప్రదర్శించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ సమయంలో నీ నామమునకు వందనములు, స్తోత్రములు. సిలువ బలియాగముగా గావించినటువంటి ఆ గొప్ప స్మరణను జ్ఞాపకం చేస్తూ.
ఓకేనా?
14వ రన్ ఫర్ జీసస్ కార్యక్రమము కర్నూలు పట్టణంలోని అన్ని సంఘాల డినామినేషన్ల ఐక్యతతో city pastors association chairman reverend doctor RS Srisailam గారి ఆధ్వర్యంలో మరి ఈఎస్టీ ఆధ్వర్యంలో ఈ నెల 30వ తారీఖున శనివారం ఉదయం 6 గంటలకు రాకుడ్ చర్చి నందు ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అక్కడి నుంచి ప్రారంభమై రాజవిహార్ ప్రార్థనా మందిరం సి క్యాంప్లో ముగుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అన్ని డినామినేషన్ల క్రైస్తవులందరూ కూడా పాల్గొనాలా. యొక్క ముఖ్య ఉద్దేశము యువతను ఆధ్యాత్మిక మార్గంలో నడపడం, అదేవిధంగా మరి సంఘ క్రైస్తవుల యొక్క ఐక్యత కోసం ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కాబట్టి గుడ్ ఫ్రైడే, ఈస్టర్ల ప్రాముఖ్యతను లోకానికి చాటి చెప్పినట్లు ఈ కార్యక్రమం ఉంటుంది. కర్నూలు పట్టణంలోని క్రైస్తవులందరూ కూడా వేలాదిగా పాల్గొని మన క్రైస్తవుల ఐక్యతను ప్రతి ఒక్కరూ ప్రదర్శించాలని కర్నూలు పట్టణ ప్రజలందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం.